శ్రీ గురుభ్యో నమః. నమో విశ్వకర్మణే. ఎంతో అద్భుతమైన శ్లోకము. నమామి నారాయణ పాద పంకజం వదామి నారాయణ నామ నిర్మలం స్మరామి నారాయణ తత్వమవ్యాయం కరోమి నారాయణ పూజనం సదా. శ్లోకార్థము: నమస్కారములన్నీ నీ పాదపద్మములకే తండ్రి. ఎప్పుడూ నీ పాదాన్నే నమస్కారం చేస్తాము. నీ నామాన్ని, నీ యొక్క కథలే ఎప్పుడూ మాట్లాడుకుంటాము. ఎప్పుడూ నిన్నే స్మరిస్తాము. నిత్యము నీకే పూజలు చేస్తాము అని ఇక్కడ శ్లోకార్థము. అలాగే ఇంకొక శ్లోకం: ఆలోక్య సర్వశాస్త్రాన్ని విచార్య చ పునః పునః ఇదమేకస్తు నిష్పన్నం ధ్యాయే నారాయణం సదా. ఎన్ని శాస్త్రాలను విచారణ చేసినాను, మళ్ళీ మళ్ళీ చదివినాను, ఇదమేకస్తు నిష్పన్నం ధ్యాయే నారాయణ నామం సదా. ఒక్క నారాయణ మంత్రాన్ని పట్టుకుంటే అన్ని శాస్త్రములు మనం చదివినంత పుణ్యము మనకి నారాయణ మంత్రంలోనే మనకు వస్తుంది అని ఇక్కడ మంత్రార్థము. కాబట్టి ఆ నారాయణుని యొక్క నామాన్ని మనమందరూ స్మరిస్తూ నమో నారాయణాయ. మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.